Hello friends, welcome back to our channel Alanati ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ పప్పు అండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ పప్పు ఉంటే చాలండి, ఇక ఏ కర్రీస్తో అవసరం లేదు, అలా ఉంటుంది. మరి మీరు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సరే, ముందు మనం ఈ పప్పు ఎలా చేయాలో చూసేద్దామా? Let's start. ముందుగా మనం ఈ కుక్కర్లో 1 కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. వాష్ చేసుకొని వాటర్ పోసేసుకున్నాను. సన్నగా తరిగిన 1 కప్ క్యాబేజ్ అండి, 1 ఆనియన్, 1 టమాటా. పచ్చిమిర్చి అది ఇప్పుడు వేయట్లేదు, చింతపండు కొంచెం వేసుకుంటున్నాను. మూత పెట్టేసి 3 విజిల్స్ కానీ 4 విజిల్స్ కానీ అండి రావాలి. ఈలోపు క్యాబేజీలోకి కొంచెం టేస్ట్గా ఉండడానికి నేను కొంచెం మసాలాను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 5 పచ్చిమిర్చి, 4 తెల్లగడ్డ, 1 స్పూన్ జీలకర్ర. ఇది మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. విజిల్స్ వచ్చేసాయి, కుక్కర్ చల్లారిపోయింది. నేనైతే మూత తీసేస్తున్నాను. అయిపోయిందండి. దీంట్లో చింతపండు వేసాం కదా, దాన్ని బయటకు తీసి కొంచెం వాటర్ పోసి కలిపి వేస్తాను నేను, లేదంటే అక్కడక్కడ తగులుతూ ఉంటుంది పుల్ల పుల్లగా. మెత్తగా ఇలా చేసుకొని సాల్ట్ కొంచెం, పసుపు, మనం ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, బాగా కలిపేసుకోవాలి. మీకు అది మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. చింతపండు కూడా పోసి కలిపి వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి 4 మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం జీలకర్ర, కరివేపాకు. కొత్తిమీర ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది వేడి వేడి తిరుగుమాతను తీసుకొని వచ్చి పప్పులో వేసేయడమే, అంతేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో, రోటీలోకి కమ్మగా ఉంటుందండి. ఈ క్యాబేజీ పప్పుని మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.